డింకుటక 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 డింకుటక. ఇందులోనే డింకుటక డింకుటక మధ్యకి తీసుకురండి, కూని మధ్యకి తీసుకురండి. ఇందాక మీకు చెయ్యి తిరగడం కోసం ఆ నలువైపులా శబ్దం మీకు ఎట్లా వస్తుందో చెప్పడం కోసం, మీకు పరిచయం చేయడం కోసం చెప్పిన. ఇప్పుడు కూని ఇక్కడ మధ్యలో తీసుకోండి, మధ్యలో కొట్టండి. డింకుటక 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 టక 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 టక. డింకుటక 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 టక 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 డింకుటక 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 టక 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 టక. కొట్టండి, మీరు కొట్టండి, మీరు కొట్టండి, మీరు కొట్టండి, మీరు కొట్టండి. డింకుటక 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 డింకుటక.
నేను కొట్టనివ్వండి, కొట్టనివ్వండి ఆనంద్ గారు.
పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది. సంఘ సేవకై దీక్ష పూనమన్నది. విజ్ఞాన వేదిక జనజాగృత గీతిక, జ్ఞాన వేదిక జనజాగృత గీతిక, జనంలోని కదలిక చేయి కలుపు నడివిక, జనంలోని కదలిక చేయి కలుపు నడివిక. పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది. సంఘ సేవకై దీక్ష పూనమన్నది. ఎవరు కారణం, ఎవరు కారణం, జగతి ప్రగతిదారుల పయనానికి ఎవరు కారణం, జగతి ప్రగతిదారుల పయనానికి ఎవరు కారణం.
రోదసి రహస్యగాథ చెప్పినదెవరు? చంద్రుణ్ణి చేతిలోకి తెచ్చినదెవరు? నరునికి ప్రకృతి ఒదిగిన కారణమేది? మనిషిగా మనిషిని మలచినదెవరు? ఎవరు? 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 అక్షరం, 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 అక్షరం.